నమస్కారం, నేటి వార్తలకు స్వాగతం. ఆదోని మండలం గణేకల్ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తున్న ఆదోని వైఎస్ఆర్సీపీ MLA అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి గారు.
చేయని పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకంటే వాడు బాగా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు మామనే వెన్నుపోటు పొడిచాడు. మనం ఎంత, ఇంకా మనం ఎంతమ్మా, మామనే వెన్నుపోటు పొడిచాడు ప్రజలకు లెక్క. ఇలాంటి నాయకులు మనకు ఉద్యోగాలు ఇస్తాడు. ఎవరికి ఇచ్చినాడు? కొడుకు ఇచ్చినాడు, కొడుకు ఇచ్చినాడు ఉద్యోగాలు. ఈ విధంగా ఇంత మోసమైన పదాలు పలుకుతూ చంద్రబాబు నాయుడు మడ్డు పెట్టేదానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడమ్మా. ఎవరు నమ్మద్దండి దయచేసి. ఫ్యాన్ లేకపోతే ఎవరింట్లో కూడా నిద్రపోతారో చెప్పండి. ఫ్యాన్ లేకపోతే నిద్రపోయే మొగాడు ఎవడన్నా ఉన్నాడో చెప్పండి. ఈరోజు ఫ్యాన్ అవసరం మనకి. సైకిల్ అన్నా పంచరే హ్యాండ్ ఇస్తుంది మనకి, ఫ్యాన్ మాత్రం హ్యాండ్ ఇవ్వదు, చల్లని నిద్రిస్తుంది. ఏదున్నా ఈరోజు మళ్ళా ఒక వాళ్ళ పేరు మీదే రిజిస్ట్రేషన్ చేయించే పరిస్థితి నేను తీసుకొస్తా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడమ్మా. ప్రతి విషయాన్ని రాకముందు విషయాలన్నీ కూడా మీరు వినిండరు. ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా మీకంతా కూడా స్పీచ్ ద్వారా వినిపించినాడు. అలాంటి మంచి కార్యక్రమాలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు సాధ్యమని చెప్పేసి మీ అందరూ చెప్తా ఉన్నానమ్మా. ఏదన్నా మాట మీద నిలబడే వ్యక్తిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు వస్తా ఉన్నాడు. మొన్ననే ఆదోన్లో వచ్చి అన్ని రకాలుగా మీకు మీటింగ్ చేసిపోయినాడు. గ్రామాల్లో తాగునీటి సమస్య ఉంది. 4 రోజులకోసారి 5 రోజులకోసారి నీళ్ళు వస్తా ఉన్నాయి.
జగన్ అన్న అని చెప్పి సందర్భంగా మీ అందరికి మనం చేస్తున్నా. మరి సోదరులారా, పెద్దలారా, మనం ఫ్యాన్ గుర్తుపైన అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాల్మీకులకు కూడా గత ఎన్నికల్లో ఒక హామీ ఇచ్చారు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే వాల్మీకులు ఎస్టీలు చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ 4 సంవత్సరాల వరకు వాల్మీకులను పట్టించుకున్న పాపాన పోలేదు చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడైతే బీజేపీ పార్టీ నుంచి కేంద్రం నుంచి బయటకు వచ్చినారో అప్పుడు తూతు మంత్రంగా అసెంబ్లీ తీర్మానం చేసి చేతులు దులుపుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మనం ఓటుతో బుద్ధి చెప్పాలని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం చేస్తున్నా. మరి మనకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉండే నాయకుడు సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఒక వాల్మీకులే కాకుండా బడుగు బలహీన వర్గాలు, అన్ని వర్గాల ప్రజలంతా కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మీరు గెలిపించాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఆదోని పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్ నందు జనసేన, సిపిఐ, సిపిఎం మరియు బీఎస్పీ పార్టీల ఆధ్వర్యంలో జరిగిన సన్నాహక సభకు హాజరైన శ్రీమతి బృందా కారత్.
బాబు రావాలి, బాబు కావాలని ఒక ఆయన పోస్ట్ చేస్తాడు, జగన్ కావాలి, జగన్ రావాలని ఇంకొక ఆయన పోస్ట్ చేస్తాడు. వచ్చి.
పార్టీలు లాస్ట్కి పార్లమెంట్లో కరెంట్ తీసేసి, అంటే ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆ రోజు రాష్ట్రాన్ని విభజించాయి. కానీ రాష్ట్రాన్ని విభజించిన తర్వాత మన రాష్ట్రాన్ని అంతో ఇంతో సమర్థులైనటువంటి అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా మా రాష్ట్రాన్ని మళ్ళీ గట్టెక్కించగలరని చెప్పి ప్రజలంతా భావించి ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి చేశారు. కానీ ఏం చేశాడు ఈ 4.5 సంవత్సరాలంటే మొత్తం బీజేపీతో చట్టా పట్టాలు వేసుకొని తిరిగి బీజేపీ పార్టీ ఏం చెప్తే అది రాష్ట్ర ప్రజలంతా స్పెషల్ స్టేటస్ను కంపల్సరీ కావాలి మన రాష్ట్రానికి అని అంటే నిర్దాక్షిణ్యంగా మాట మార్చేసి స్పెషల్ స్టేటస్ అంటే ఏమన్నా రాష్ట్రానికి ఇదే, దానికి సమాంతరంగా స్పెషల్ ప్యాకేజ్ ఇస్తామంటున్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పి బీజేపీ పార్టీని సమర్థించినటువంటి వ్యక్తి, అంటే ఎన్నో ఎన్నో యూటర్లు తీసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు కేవలం మాటలకు పరిమితమైపోయి ఒక్క హామీని కూడా రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ నెరవేర్చుకోకుండా కేవలం అబద్ధపు హామీలతో ప్రజల్ని మభ్యపెడుతూ ప్రలోభ పెడుతూ ఈ 4.5 ఏళ్ల పాలన సాగించాడు. మళ్ళీ తిరిగి ఎట్లయినా కానీ అధికారం కైవసం చేసుకోవాలని చెప్పి, అంటే తాయిలాల కింద, అంటే ప్రజలను నమ్మించడానికి లాస్ట్ 2 నెలల ముందులో పెన్షన్లు 1000 రూపాయలు 2000 చేశానని, 10,000 రూపాయలు ఆడబిడ్డలకి పసుపు కుంకుమ ఇచ్చానని, అలాగే గుండ్రేవుల రిజర్వాయర్కి కర్నూలు జిల్లాలో శంకుస్థాపన చేస్తానని, వేదావతి ప్రాజెక్టుకి అదే ఫండ్స్ రిలీజ్ చేశారని, అంటే చివరి ఎన్నికల స్టంట్ వచ్చేసరికి మళ్ళీ ప్రజల్ని ఎట్లయినా కానీ తన వైపు తిప్పుకోవాలనే ప్రయత్నం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదాని ఏమాత్రం నిర్వర్తించకుండా తన ఎమ్మెల్యేని కొన్నారనే బాధతో తన పార్టీని కేవలం आधुनिक को एक्चुअली सेकंड बॉम्बे बोलते मैडम, एक्चुअली सेकंड बॉम्बे क्यों बोले तो यहाँ पे 25 बरस पहले यहाँ पे पूरा इंडस्ट्रीज बहुत था madam, cotton and oil industries. और इसके बाद यहाँ पे हमको जो इरिगेशन के लिए वाटर आता था LLC canal के ऊपर सफिशिएंट वाटर हमारा जितना कोटा है उतना पूरा मिलता था मैडम। किसानों भी अच्छे थे, रोजगारी भी अच्छा मिलता था तब। अब क्या हालत हो गया बोले मैडम, ये 25 बरस से यहाँ पे दोनों पार्टी है जीतते आ रहा है, दो आदमी एक टीडीपी की तरफ से 15 बरस एक आदमी मीनाक्षी नायडू बोल के जीता और कांग्रेस वाईसीपी की तरफ साई प्रसाद रेड्डी बोल के 10 बरस मैडम, 2 टर्म्स। इन दोनों क्या कर रहे हैं बोले तो उसके फायदे के लिए, उसके बिजनेस के लिए ये पॉलिटिक्स चला रहा है, राजनीति चला रहा है। उतना है लोगों के भलाई के लिए एक दिन भी इन्हें काम भी नहीं किया, एक दिन भी इन्हें असेंबली में वॉइस भी नहीं दिया मैडम, एक दिन भी नहीं दिया मैडम।
हमें इसके वजह से क्या बोल रहे हैं मैडम, आप सेंट्रल में रहते हैं, हमको अगर कुछ इरिगेशन को हमारे पीपल के लिए, लोगों के लिए आके क्या तो ऐसा प्रोजेक्ट से जरूरत रहे तो कंपलसरी आपका मदद चाहिए हम सबको सेंट्रल में भी। और मैडम और एक फिर हम सब मिलके बोले तो जनसेना, CPI, CPM, BSP सब मिलके जीतने के बाद मैं सबको जनता को पूरी आधुनिक क्षेत्र के आधुनिक को सेकंड फॉर्म में फिर बनाएंगे, जरूर बनाएंगे डेफिनेटली। फिर वही रोजगारी मिलेगा जो 25 बरस पहले मिले थे, वही सही।
ये कोई साधारण चुनाव नहीं है, ये एक पार्टी या दूसरी पार्टी का चुनाव नहीं है, ये चुनाव है भारत देश को बचाने का चुनाव। ये चुनाव है जो दिल्ली सरकार में मोदी और आरएसएस बैठकर जो पूरा देश को बर्बाद किया, 5 साल कुछ चंद पूंजीपतियों की सेवा करके हिंदुस्तान का संविधान पर हमला किया। इसलिए ये सरकार को हटाना जितनियों का वो जैसे मेंढक होता है ना, मेंढक, मेंढक समझते हैं आप? What is मेंढक? कप्पा समझते हैं ना, कप्पा। हाँ, जब बारिश आती है तो कप्पा बोलता है और कप्पा इधर से उधर नाचता है, कूदता है। तो आज आपके इस क्षेत्र का, आज आपके इस क्षेत्र का जो कप्पा है वो कप्पा दिखाई दे रहा है। कभी तेलुगु देशम में, कभी जगन में, कभी कांग्रेस में, कभी बीजेपी में। उनकी दिल और दिमाग में जनता नहीं है, उनकी दिल और दिमाग में डब्लू है। डब्लू, डब्लू कहाँ मिलेगा? आप बैठे। डब्लू कहाँ मिलेगा? कप्पा कूदेगा। इसलिए मेरे प्रिय साथियों, जो हमारे कैंडिडेट हैं, संघर्ष के कैंडिडेट हैं, सिद्धांत के कैंडिडेट हैं, संघर्ष और सिद्धांत डब्लू से बिकने वाले नहीं हैं। इसलिए कैंडिडेट के भी हिसाब से दल बदलों को, कप्पा पॉलिटिक्स को इस आंध्र प्रदेश से हटाकर इस बार जनसेना की पवन कल्याण की नेतृत्व में CPM, CPM, CPI, BSP ये झंडा को हाथ में लेकर आपको आगे बढ़ना है।
కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు ప్రజల సంక్షేమం పట్ల చిత్తశుద్ధి లేదు. వాళ్ళు కప్పలు కప్పలు మాదిరి తయారైనారు.
क्या है? अभी आप देखो पार्लियामेंट में जितने एमपी हैं 75 से 80% एमपी करोड़पति का करोड़पति का बाप है। और तेलुगु देशम के एमपी, जगन पार्टी के एमपी, वो सब पैसे वाले हैं, करोड़पति हैं। और वहां दिल्ली में जाकर जो एमपी पैसे के आधार पर बनते हैं, वो दिल्ली में जाकर किसी गरीब किसान परिवार की बात नहीं सोचेंगे। वो दिल्ली में जाकर कर्नूल डिस्ट्रिक्ट के 45 किसान औसतन सुसाइड करते हैं, उनको परवाह नहीं। हिंदुस्तान भर में एक साल में औसतन 12,000 से 13,000 किसान आत्महत्या करते हैं। 5 साल में उसकी संख्या मोदी जी के नेतृत्व में बढ़ गया। लेकिन मेरे प्रिय साथियों, ये जो आपने एमपी को भेजा, उनसे पूछो, क्या एक बार भी उन्होंने उस गरीब किसान
Adoni arts and science college golden jubilee hall నందు ఏప్రిల్ 11వ తేదీన జరుగు పోలింగ్పై అధికారులకు అవగాహన కల్పిస్తున్న ఎన్నికల అధికారి. నేడు ఆదోని పట్టణంలో నమోదైన ఉష్ణోగ్రత వివరాలు: గరిష్ట ఉష్ణోగ్రత 41 డిగ్రీల సెల్సియస్, కనిష్ట ఉష్ణోగ్రత 26 డిగ్రీల సెల్సియస్. నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.